హాయ్ అండి, ఎలా ఉన్నారు అందరూ? Welcome back to our channel saradagakasepu. నేను ఆల్రెడీ లాస్ట్ వీడియోలోనే చెప్పేశాను నెక్స్ట్ ఈ ఇల్లే హోమ్ టూర్ చేస్తానని చెప్పి. ఈ రోజు వీడియో ఏంటో మీకు అర్థమైపోయింది కదా. ఒక అందమైన మండువ ఇల్లు నేను మీకు చూపించేస్తున్నాను. దానికంటే ముందు మన ఛానల్ని ఫస్ట్ టైం ఎవరైనా చూస్తున్నట్లయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసేసుకోండి. ఇక్కడ ఈ చెట్టు చూడండి, ఇది బత్తాయి చెట్టు. చెట్టు నిండా ఎన్ని కాయలు ఉన్నాయో, చెట్టు నిండా కాయలే ఉన్నాయి. ఆకుల కంటే కాయలే ఎక్కువ ఉన్నట్టు అనిపించింది నాకు. మా ఊరి పేరు పెదపట్నం లంక. ఇంతకు ముందు వీడియోస్ చూసిన వాళ్ళకైతే ఊరి పేరు తెలుస్తుంది, కానీ ఈ వీడియో కొత్తగా చూసిన వాళ్ళకి తెలియదు కాబట్టి చెప్తున్నాను. నాకు ఇంతకు ముందు వీడియోలో అలాగే కమెంట్ చేశారు ఊరి పేరు చెప్పలేదేంటి అని, అందుకే కొత్తగా చూసే వాళ్ళకి తెలియదు కాబట్టి మళ్ళీ మెన్షన్ చేశాను అనమాట. చూడండి, ఈ ఇల్లు చూడడానికి బయటకి ఎంత బాగుందో. ఇల్లు చూసారా ఎంత లోపలికి ఉందో, బయటంతా ఎంత పెద్ద ఓపెన్ ప్లేస్ ఉందో కదా. పిల్లలు ఉంటే భలే ఎంజాయ్ చేస్తారు ఆడుకోవడానికి. నిజంగా క్రికెట్ ఆడుకునే అంత ప్లేస్ ఉంది అక్కడ. ఇంటి లోపల కూడా ఎలా ఉందో ఒకసారి చూసేద్దాం పదండి. ఇదిగోండి, ఈ ఇంటికి కూడా చూడండి పిల్లరుగుంది. ఈయనే కొమ్ములు రాము గారండి, ఈయనదే ఈ ఇల్లు. నాకు చిన్నాన్నగారు అవుతారు. ఇదంతా హాల్ అన్నమాట. నేను ఈ ఇంటికి ఒకవైపే చూపిస్తున్నాను. ఒకవైపే అంటే రైట్ సైడ్ అంతా చూపిస్తున్నాను. అదే సేమ్ లెఫ్ట్ సైడ్ కూడా సేమ్ అవే గదులు అలాగే ఉంటాయి. అందుకని నేను ఒకవైపే తీశాను, రెండు వైపులా తీయడానికి అంత టైం లేక వీలు కాక నేను తీయలేదన్నమాట. అందుకని ఒకవైపే చూపిస్తున్నాను. ఇదిగోండి, ఇదే మండువా. ఇలా ఇంటికి మధ్య భాగంలో పైకప్పుకి హోల్ ఉంటుంది, దాని కిందనే ఇలా పళ్ళెంలాగా కడతారు. అలా ఉండే ఇల్లుని మండువా లోగిలి ఆర్ మండువా ఇల్లులు అని అంటారనమాట. పూర్వం ఇల్లులన్నిటికీ ఇలా మండువా అనేది కంపల్సరీ ఉండేది. ఈ మండువాని ఎందుకు కట్టుకునేవారో నాకు అంత ఐడియా లేదు, కానీ నాకు తెలిసినంత వరకు, నేను చూసినంత వరకు ఇంటికి వెలుతురు రావడం కోసం ఎండ పడుతూ ఉంటుంది ఆ దాంట్లోంచి చక్కగా ఇంటికి వెలుతురు కోసం అని అనుకుంటా, వెంటిలేషన్ కోసం అయ్యి ఉండొచ్చు. ఇక వర్షం పడినప్పుడైతే అసలు చెప్పక్కర్లేదు. ఆ పెంకుల మీద నుంచి మండువాలోకి వర్షం నీరు కారుతూ ఉంటే ఆ వ్యూ ఎంత బాగుంటుందో ఊహించుకోండి, అదిరిపోతుంది. బాగా ఎంజాయ్ చేయొచ్చు వర్షం పడేటప్పుడు అయితే. మా తాతయ్య గారు, మా పెద్దనాన్నగారు, మా డాడీ వాళ్ళు, ఇంట్లో మగవాళ్ళు ఎవరైనా బయట నుంచి వచ్చినప్పుడు ఆ మండువాలోనే కాళ్ళు చేతులు మొహం అది కడుక్కునేవారు అనమాట. భోజనానికి వచ్చినప్పుడు, నైట్ ఇంటికి వచ్చినప్పుడు అయినా సరే. అందులో పడే వాటర్, మనం యూజ్ చేసుకునే వాటర్ బయటకు వెళ్ళడానికి డ్రైనేజ్ సిస్టమ్ ఉంటుంది, ఒక హోల్ ఉంటుంది దాంట్లో, అందులోంచి వెళ్ళిపోతాయి. అంతవరకే నాకు తెలుసు. ఎందుకు పెట్టుకునేవారు అనేది అసలు రీజన్ నాకు తెలీదు. మీకు ఎవరికైనా తెలిస్తే కమెంట్స్లో ఖచ్చితంగా చెప్పండి. ఎప్పటికైనా నాకు ఇలాంటి మండువ ఇల్లు కట్టుకోవాలి అనేది చాలా పెద్ద కోరిక, చిన్న కోరిక కూడా కాదు, చాలా పెద్ద కోరికనే చెప్పాలి. నేను ఆల్రెడీ ఇంతకు ముందు వీడియోలో చెప్పాను కదా, మాది స్థలం ఉంది అక్కడ అని చెప్పి. అందులో ఇలాంటి మండువా ఇల్లు కట్టుకోవాలి, ఇలా పాత మోడల్ లాగా ప్రతిదీ కూడా చూసారా చెక్కతో ఉంటాయి స్తంభాలు, అలాంటి స్తంభాలు, ఇంత వెడల్పాటి గోడలతో. ఈ గొల్లెం చూసారు కదా, ఇలాంటి గొల్లలతో సహా అలా సేమ్ యాజ్ it is గోడకు కూడా ఒక రెండు అడుగుల వరకు కూడా ఒక కలర్ ఉంటుంది. కింద నేల కూడా మామూలు గచ్చు. కొంతమంది అప్పట్లో రెడ్ కలర్ ఫ్యాషన్ అనుకోండి, రెడ్ వేయించుకునేవారు, లేదంటే బ్లాక్ కలరే ఉండేదన్నమాట. అలా ప్రతిదీ కూడా పాతకాలం మోడల్ లాగానే ఇల్లు కట్టుకోవాలి అనేది నాకు చాలా పెద్ద కోరిక. ఆ కోరిక తీరుతుందో లేదో తెలీదు, తీరేది కాదని కూడా తెలుసు. జస్ట్ కనీసం కోరుకోవడంలో ఖర్చేం అవ్వదు కదండి. నేను మా ఇంటిని మిస్ అయిన దగ్గర నుంచి కూడా నాకు ఇలాంటి ఇల్లులు చూస్తే మా ఇల్లుని మిస్ అయిన ఫీలింగ్ నాకు ఇంకా ఎక్కువ వస్తుంది. ఆ ఫీలింగ్ ఎప్పటికీ అలా ఉండిపోతుందేమో. చూసారు కదా ఇప్పటిదాకా ఈ ఇంటిని ఎంత నీట్గా మెయింటైన్ చేశారో, ఎక్కడా కూడా మనకి ఇంత దుమ్ము కానీ బూజు కానీ ఎక్కడా కనిపించలేదు. ఇంత పెద్ద ఇంటిని చాలా బాగా నీట్గా మెయింటైన్ చేస్తున్నారు. ఇది ఒక పాత ఇల్లులాగా కూడా ఎక్కడా కనిపించలేదు నాకైతే. ఒక హండ్రెడ్ ఇయర్స్ ఉంటుందంటే ఎవరు నమ్మరు అనమాట. రీసెంట్గా కట్టిన ఇల్లు అంత కొత్తగా ఉంది. ఇప్పుడు అందరికీ టూ బిహెచ్కేలు, త్రీ బిహెచ్కేలు, వాటిని మెయింటైన్ చేసుకునేసరికి అమ్మో ఇంత పెద్ద పెద్ద ఇల్లులు అని చెప్పి తల ప్రాణం తోక్కొచ్చేసినట్టు అనిపిస్తూ ఉంటుంది. అలాంటిది ఇంత పెద్ద ఇంటిని అట్లీస్ట్ డైలీ మనం తుడుచుకుంటాం కదా, అలా తుడవడం కూడా ఎంత కష్టమైన పనో అని అనిపిస్తుంది. అయినా సరే ఇంత నీట్గా మెయింటైన్ చేస్తున్నారంటే నిజంగా చాలా గ్రేట్. ఈ ఇంట్లో ఉండే ప్రతి వస్తువు, ఈ బొమ్మతో సహా చాలా ఓల్డే. మా చిన్నప్పుడు చూసేదాన్ని అలాంటి బొమ్మలు నేను. ఈ అద్దాలు బీరువా కూడా, ఇది కూడా ఓల్డ్ పీసే, ఇప్పుడు రావట్లేదు ఇలాంటివన్నీ. మేము వస్తున్నామని సర్ది పెట్టడం కూడా కాదు, వాళ్ళకి తెలియని కూడా తెలియదు మేము వస్తున్నట్టు. మీకు ఇంతకు ముందు వీడియోస్లో మీరు చూసుంటే కనుక మేము జస్ట్ గుడికి వెళ్తూ వస్తూ వస్తూ వాళ్ళ ఇంటికి వెళ్ళాం అంతే. అండ్ ఇంకొకటి, ఎన్ని గదులు ఉన్నాయి అనేది నేను కూడా కౌంట్ చేయలేదు. నేను ఇంకా మీకు ఒక హాఫ్ పార్ట్ మాత్రమే చూపిస్తున్నాను ఈ ఇంట్లో. ఎడిటింగ్ చేస్తున్నప్పుడే నేను కూడా కౌంట్ చేశాను. నేను లెక్క పెట్టినంత వరకు ఒక టెన్ ఆర్ లెవెన్ రూమ్స్ వచ్చినట్టున్నాయి. ఇంకా అటువైపు కూడా సేమ్ ఇవే రూమ్స్ ఉంటాయి, అవి ఒక ఫైవ్ సిక్స్ ఉంటాయేమో. మొత్తం మీద అన్నీ కలిపి ఒక ఇరవై రూముల వరకు ఉండొచ్చు. నిజంగా అసలు నాకు ఎటు నుంచి స్టార్ట్ చేయాలో ఎలా చూపించాలో కూడా తెలియలేదండి. ఎందులోంచి వెళ్ళి ఎటు నుంచి వస్తున్నామో కూడా నాకు అర్థం కాలేదు. మీకు కూడా చూడ్డానికి కొంచెం కన్ఫ్యూజన్గానే ఉండొచ్చు. మ్యాక్సిమం ట్రై చేశాను. కొంచెం ఏమన్నా అర్థం కాకపోతే నెక్స్ట్ టైం ఇంకో ఇంటికి వీడియోని మాత్రం నేను నీట్గా క్లియర్గా తీయడానికి ఖచ్చితంగా ట్రై చేస్తాను. ఇప్పుడు మాత్రం కొంచెం అడ్జస్ట్ అయిపోండి. ఇది సెపరేట్గా మళ్ళీ కిచెన్ ఉంది ఇక్కడ. ఇదంతా యూటిలిటీ ఏరియా. పాతకాలం వాళ్ళకి ఇంట్లో బెడ్రూమ్స్లో బాత్రూమ్స్ అలాంటివి ఉండేవి కాదు, అన్నీ బయటే అన్నమాట. వీటికి ఇక్కడ వాష్రూమ్స్ అవన్నీ ఇచ్చారు. ఇదంతా బ్యాక్ సైడ్ ఓపెన్ ప్లేస్.
ఇక్కడ నుంచి చూస్తే మీకు అర్థమవుతుంది, ఈ డోర్కి స్ట్రైట్గా ఉన్న డోర్ కూడా సేమ్ ఈ రూమ్స్ అన్నీ అటువైపు కూడా ఇలాగే ఉంటాయి. అంటే మధ్యలో manduva, హాలు ఇవన్నీ వస్తాయి, సైడ్కి అటు ఇటు రూమ్స్ ఉంటాయి. మీకు ఒకవైపు ఉన్న రూమ్స్ మాత్రమే నేను చూపించాను, అటువైపు కూడా సేమ్ ఇలాంటి రూమ్సే ఉంటాయి. మీకు అర్థమయ్యే ఉంటుంది అనుకుంటున్నాను. ఇలాంటి ఇళ్లలో గదులకు కూడా పేర్లు ఉంటాయండి. ఇప్పుడు ఈ గదిని manduva అని ఎలా అంటారో, ఇందాక హాల్ అని చెప్పాను కదా, దాన్ని చావిడి అంటారు. ఈ బ్యాక్ సైడ్ ఉన్న ఈ ప్లేస్ ని పడి అంటారు. దీని బ్యాక్ సైడ్ ఒక ఇల్లు ఉంది, అది కూడా వీళ్ళదే. ఇప్పుడు మీరు చూసిన manduva ఇల్లు అండ్ ఈ ఇల్లు ఇదే కాకుండా ఈ ఎదురుగా ఉన్న ఈ ప్లేస్ కూడా వాళ్ళదే. పూర్వం వాళ్ళకి ఇంత ఇంత స్థలాలు, ఇంత పెద్ద పెద్ద ఇల్లులు ఉండేవన్నమాట. ఈ ఇంట్లో ఉండే వాళ్ళతో మాట్లాడడం కోసమని మా అత్తయ్య వాళ్ళు, మా మమ్మీ వాళ్ళు ఇంక ఇక్కడ కూర్చుని వాళ్ళతో మాట్లాడుతున్నారు. ఇక్కడైతే ఒక కుక్క ఉంది. నాకు డాగ్స్ అంటే చాలా ఇష్టం, అందుకని దాన్ని చూడడం కోసమని వెళ్ళాను. మేము దానికి కొత్త కదా, సో మమ్మల్ని చూసి అరుస్తుంటే మా అత్తయ్య వాళ్ళు భయపడుతుంటే దాన్ని రూమ్లో తీసుకొచ్చి డోర్ వేశారనమాట. కానీ నేను దాంతో కొంతసేపు ఆడుకోవడం కోసం నేను లోపలికి వెళ్ళి దాన్ని వీడియో తీసుకున్నాను. ఇదేనండి ఇవాల్టి వీడియో. వీడియో నచ్చితే లైక్ చేయండి, ఎలా ఉందో కమెంట్ చేయండి, సబ్స్క్రైబ్ కూడా చేసేసుకోండి. వాళ్ళు వచ్చేలా లేరని చెప్పి నేనైతే ఇంటికి బయలుదేరిపోయాను. మరో మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు బాయ్ అండ్ టేక్ కేర్.